టీవీ ఒకసారి లైవ్లోకి వచ్చాం. ఇది కేటీఆర్ న్యూస్ కోసం. ఇది కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టిన వ్యాఖ్యలపైన ఒకసారి మాట్లాడదామని వచ్చాను. అయితే బేసిక్గా కేటీఆర్ ఇప్పుడు ఏమన్నాడంటే, ఈడీ అధికారులు విచారించిన తర్వాతకి కేటీఆర్ మాటల రూపంలో ఏమన్నాడంటే, నా నిజాయితీని నిరూపించుకుంటా అని కేటీఆర్ అన్నాడు. అది ఏసీబీ, ఈడీ ఒకే రకమైన ప్రశ్న అడిగాయని ఈడీ విచారణ తర్వాత మాట్లాడుతూ, ఎన్నిసార్లు పిలిచినా వస్తా, ఎన్ని ప్రశ్నలు అడిగినా చెబుతా, విచారణకు సహకరిస్తా, రాజ్యాంగాన్ని, కోర్టులను గౌరవించే వ్యక్తిగా నా నిజాయితీని నిరూపించుకుంటా అని వారితో చెప్పా. అయితే విచారణకు 5-10 కోట్లు ఖర్చు పెట్టడం బాధగా ఉంది. ఈ మొత్తంతో 2500 మందికి పెన్షన్లు, 500 మందికి రుణమాఫీ చేయొచ్చని చెప్పారు. అబ్బా, ఏం కొట్టాడు డైలాగ్. డైలాగ్ కొట్టడంలో కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు తర్వాతకే ఎవరైనా రాజకీయాల్లో. రెచ్చగొట్టాలన్నా వీళ్ళు ముగ్గురే, రెచ్చిపోవాలన్నా వీళ్ళు ముగ్గురే, తిమ్మిని బొమ్మిని బొమ్మిని తిమ్మిని చేయాలన్నా ఈ ముగ్గురే. మాటల గారడి చేయడంలో వీళ్ళని మించిన వాళ్ళే లేరు తెలంగాణలో. తెలంగాణ ఏంది, తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఏంది, ఇంకొన్ని రాష్ట్రాలు కలుపుకున్నా పర్లేదు. అయితే ఈ 5-10 కోట్లు ఖర్చు పెట్టారట ఈయనని విచారించడం కోసం. అంత అయిందో కాలేదో ఇక ఈడీ అది చెప్పాలి. అయినా ఈడీ విచారించింది, ఓకే. విచారించిన తర్వాతకి తను అడిగిన క్వశ్చన్లే అడిగింది అనడం సరే, ఈయనకు అట్లా చెప్పుకోవచ్చు, బయటకు వచ్చి అట్లా చెప్పాలనిపించవచ్చు, చెప్పవచ్చు. కానీ ఈడీ, ఏసీబీ ఎట్టి పరిస్థితిలో కేటీఆర్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అనేది బాగా అనిపిస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే జరుగుతుందో కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎట్టి పరిస్థితుల్లో కేటీఆర్ని వదిలిపెట్టదు, అరెస్ట్ పక్కా చేస్తుంది. ఇవి పోవచ్చు, తనని సడన్గా అరెస్ట్ చేయకపోవచ్చు. చేస్తే ఎలాంటి పరిణామాలు జరుగుతాయో కాంగ్రెస్ గవర్నమెంట్కి తెలుసు, ఇక్కడ జనాలకి తెలుసు. అంతకుముందు చంద్రబాబుకి ఏం జరిగిందో, ఈయనకి ఏం జరుగుతుందో అన్నీ అంచనా వేసుకొని వాళ్ళు పక్కా ప్లానింగ్తో ఉన్నారు. అరెస్ట్ ఎప్పుడు చేయాలి, ఎప్పుడు విచారించాలి, ఎప్పుడు ఏ విధంగా మూమెంట్ తీసుకోవాలి, ఎవరిని ఎప్పుడు ఎలా అరెస్ట్ చేయాలి అనేది క్లియర్ కట్గా వాళ్ళకి పక్కా ప్లానింగ్ ఉంది.
మీరు మీ ప్రభుత్వంలో వాళ్ళు మిమ్మల్ని ఆ విధంగానే చేయాలని పక్క ప్లానింగ్తో ఉన్నారు. ఓకే, ఇది మాత్రం వాస్తవం. అయితే దీంట్లో 5-10 కోట్లు ఖర్చు పెట్టారన్న. 5-10 కోట్లు రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు పెట్టలేదా మీరు? మిగతా వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు పెట్టలేదా? ఇంతకన్నా ఎక్కువ ఖర్చు పెట్టారుగా. అప్పుడు ఏమైంది ఈ బుద్ధి? ఈ 2500 మందికి పెన్షన్లు, 500 మందికి రుణమాఫీ చేయొచ్చని ఇంత సక్కం నీతివంతులాగా మాట్లాడడం, ఇలాంటి మాటలు నీలాంటి వాళ్ళకి చెల్లుతాయి, మిగతా వాళ్ళకి చెల్లయి. నువ్వు అరెస్ట్ కావడం తథ్యం. మిగతా పరిణామాలు ఏం జరుగుతాయి అనేది కూడా అందరికి వాళ్ళకి తర్వాత అరెస్ట్ అయ్యేది కూడా ఎవరో తెలుసు. హరీష్ రావును కూడా అరెస్ట్ చేస్తారు 100%. హరీష్ రావు చేసింది అవినీతి ఉంది, నువ్వు చేసింది ఉంది. ఇక కవిత కంటవా ఆమె ఆల్రెడీ పోయి వచ్చింది. ఆమె పోతప్పుడు మీరు నవ్వీరు, ఇప్పుడు మీరు పోతప్పుడు ఆమె నవ్వుతుంది. ఇది వాస్తవం. తర్వాతకి అయ్యగారు దొరగారు కేసీఆర్ గారు అన్నారు. కేసీఆర్ గారు నిమ్మకు నీరెత్తినట్టు నిమ్మలంగా ఫామ్ హౌస్లో ఆరాంసే మందు తెచ్చుకొని హాయిగా రెస్ట్ తీసుకుంటా అన్నాడు. రెస్ట్ తీసుకుంటున్నాడు. నన్ను ఎవరు గెలుకొద్దు, నన్ను గెలికితే నేను గోకుతా అని ఎప్పుడో చెప్పిండు. ఆ విధంగానే ఉన్నాడు. పెద్ద మనిషిని గెలుకుతారో గెలకరో తెలియదు కానీ మీ ముగ్గురిని మాత్రం కంపల్సరీగా గెలుపుతా అన్నారు, గెలికిరు. అక్క అంటే ముందే అయింది కానీ నువ్వు అరెస్ట్ అవుతావు పక్కా. నీ తర్వాత హరీష్ రావు అవుతారు. పార్టీ పగ్గాలు ఎవరికి వస్తాయని ఎప్పటి నుంచో అందరూ అనుకుంటారు. మీరు ఎవరికి వస్తాయని కూడా చెప్పండి టీటీవీ ప్రేక్షకులారా. నేనైతే పార్టీ పగ్గాలు అరే కేసీఆర్ ఒకవేళ కేసీఆర్ని టార్గెట్ చేసి మళ్ళీ అరెస్ట్ చేసే ఆలోచనలు ఉంటేనేమో పార్టీ పగ్గాలు మోస్ట్లీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్కి వెళ్తాయి. కవితక్క ఏమో హరీష్ రావు చేతిలో ఉంటాయి. హరీష్ రావును అరెస్ట్ చేయకపోతే కేటీఆర్ని మొత్తం మస్ట్ అండ్ షుడ్గా అరెస్ట్ చేస్తారు, జైలుకి కూడా వెళ్తాడు. ఇది మాత్రం పక్కా. ఎందుకంటే ఆయన అహంకారం, ఆయన చేతలే కానీ చాలా చాలా అస్పష్టంగా ఉంటాయి. ఆయన ధోరణి రాజుగారి యువరాజు, రాజుగారి పుత్రుడు యువరాజు అన్నట్టుగానే ఉంటాయి. కానీ ప్రజాస్వామ్యంలో అలాంటివి నడవయి. కేసీఆర్ని అన్న ఒకసారి చూస్తారు జనాలు, కానీ కేటీఆర్ని ఆ విధంగా చూడరు. ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇది ముందే మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది కదా. టీటీవీ ఒక ముందస్తుగా ఊహిస్తున్నది ఏంటంటే, ఎవరికి వస్తాయి పగ్గాలు, వీళ్ళు ముగ్గురు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే 1 by 1 1 by 1 కేసులు బట్టి అరెస్ట్ అయిపోతే ఎవరికి వస్తాయి పగ్గాలు అనేది మన పాయింట్, మన సబ్జెక్ట్. ఇప్పుడు ఈ సబ్జెక్ట్లో అందరూ అరెస్ట్ అయితేనేమో ప్రవీణ్ కుమార్ సార్ చేతికి వెళ్తాయి. అందుకే ఆయనను ఆహ్వానించారు, అందుకే ఆయనకంత స్వేచ్ఛనిస్తారు, అందుకే ఆయనకంత ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇదంతా చూస్తుంటే brs party పగ్గాలు చేపట్టబోయేది మోస్ట్లీ పక్కాగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారే అని నేను అనుకుంటున్నా. మా టీటీవీ టీం అనుకుంటుంది. ఇది మోస్ట్లీ ఒక 1.5 ఇయర్ తర్వాతకి ప్రకటించే అవకాశాలు స్పష్టంగా అనిపిస్తున్నాయి. అంతకుముందు కూడా జరగవచ్చు, లేకుంటే దాని తర్వాతకైనా జరగవచ్చు. ఎందుకంటే జస్ట్ ఊహాజనితమైన అంచనా. మళ్ళీ ప్లేసులు మారచ్చు, పేర్లు మారచ్చు, వ్యక్తులు మారచ్చు, డిసిజన్స్ నిర్ణయాలు ఎట్లా ఏ విధంగా మలుపు తిరుగుతాయో మనకు తెలియదు. కానీ ముందు అనుకున్నది మాత్రం ముందు అనుకున్నట్లుగా మేము ఎట్లా అరెస్ట్ అవుతాం, పార్టీ పగ్గాలు మాత్రం ప్రవీణ్ సార్కి అప్పచెప్పాలని, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి అప్పచెప్పాలని ఆయన్ని బీఎస్పీ నుంచి మరీ మరీ ఏరుకూరి మరీ తీసుకున్నారు, రప్పించుకున్నారు. ఆయన కూడా వచ్చాడు కాపలా ఉండడానికి. తర్వాతకి ఆయన చేతికి పగ్గాలు వెళ్ళిన తర్వాతకి ఆయన కాపలా మాత్రమే. తర్వాతకి వీళ్ళు వచ్చిన తర్వాతకి మళ్ళీ వీళ్ళదే ఉంటుంది 100%. పార్టీని కాపాడాలి, పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని బీఎస్పీ నుంచి పిలిచారు, ఆహ్వానించారు, ఆయనకు కావాల్సిన అన్నీ సమకూర్చారు. ముందు జరగబోయి కూడా అవే. ఎక్స్క్లూజివ్గా మేము ముందే చెప్తున్నాం, brs party పగ్గాలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి వెళ్తాయని మేము అనుకుంటున్నాం. ఇది తప్పు రైటో ముందు ముందు తెలుస్తుంది. మీకు ఏమైనా అనిపిస్తే కామెంట్స్ రూపంలో పెట్టండి. మీకు మీకు బీఆర్ఎస్ పగ్గాలు ఎవరు చేపడితే బాగుంటాయని మీకు అనిపిస్తుందో వాళ్ళ పేరు సజెస్ట్ చేయండి. ఇంకోటి కామెంట్స్ రూపంలో పెట్టండి. And like and share, subscribe button కూడా ప్రెస్ చేయండి. ఎప్పుడు ఫాలో అవుతుండండి TTV.